పెన్షనర్ల ఐక్యత. కేంద్రం తెచ్చిన చట్టాన్ని వెంటనే, చట్టాన్ని, కేంద్రం చట్టాన్ని.
ఈరోజు సివిల్ పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున మన వ్యాలిడేషన్ బిల్ పార్లమెంట్లో పాస్ అయింది.
చేయొచ్చింది.
దాన్ని వెంటనే రద్దు చేసి 8వ వేతన సంఘం అమలుపరచాలని, 18 నెలల్లో పెన్షన్ యొక్క డిఏ బాకీ అవన్నీ విడుదల చేయాలని, ముఖ్యంగా రైల్లో రాయితీ తీసారా రాయితీలు ఇవ్వాలని, చాలా అధ్వాన పరిస్థితుల్లో పెన్షనర్స్ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు వెనక్కాడితే డొక్కాడని పరిస్థితుల్లో మన పెన్షనర్స్ ఉన్నారు. చాలామంది ఏజ్డ్ పీపుల్స్ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఆ ఈహెచ్ఎస్ యొక్క హాస్పిటల్ కాకినాడలో లేక చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. ముఖ్యంగా ఈ హాస్పిటల్ మనకి ఇక్కడ వెల్నెస్ సెంటర్ రాజమండ్రిలో ఉంది, కానీ అది కాకినాడ వాళ్ళకి వెళ్ళి తెచ్చుకోవడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మెడిసిన్స్ అన్నది ఇక్కడ నిజంగా వాళ్ళు 2 రోజులకి ఒకసారి రమ్మంటున్నారు.
చేయొచ్చు.
వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు పెన్షన్స్. ముఖ్యంగా మా సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ సమాఖ్య రంగయ్య గారు, అలాగే మన సాయిరామ్ గారు, వీళ్ళందరూ కూడా మన పార్లమెంట్ ఎంపీ గారు ఉదయ్ శ్రీనివాస్ గారిని కలిసి దీన్ని ఆయన దృష్టికి తీసుకెళ్లారు. వారు పార్లమెంట్కి లెటర్ రాస్తూ ఈ మన కాకినాడలో కూడా వెల్నెస్ సెంటర్ రావాలని ఆయన లెటర్ రాశారు. ఆయన ఎంతో ప్లీజ్గా దీన్ని మూవ్ చేశారు. కాబట్టి మేమందరం కూడా ఎంపీ గారికి అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ సమాఖ్య కూడా మేము అభినందిస్తూ మేము కూడా వారితో పాల్పంచుకుంటామని all India postal RMS pension association తరఫున మేము కూడా ముందుకు వెళ్ళి వాళ్ళతో మేము ముందుకు వెళ్తామని, అలాగే రేపు రాబోయే సివిల్ పెన్షన్ ఓపెనింగ్ కూడా మన అందరూ కలిసి ఒక యూనిట్గా ఏర్పడి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసి దాన్ని మన కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మనం తెలియపరుస్తూ మన యొక్క డిమాండ్స్ ముందుకు తీసుకెళ్తామని ఆశిస్తూ ఈ కార్యక్రమాల్లో దేశవ్యాప్తంగా అన్ని చోట్ల, అలాగే విశాఖపట్నం ఈరోజు మానవహారం నిర్వహించారు. అలాగే అమలాపురం, రాజమండ్రి, మన కోనసీమ జిల్లాల్లో కూడా బాగా విస్తృతంగా వాళ్ళు కూడా ఈ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సెంట్రల్ గవర్నమెంట్ పెన్షన్ కార్పొరేషన్ కనిపెట్టి ఆయన సాయిరామ్ గారిని ఏర్పాటు చేయడం.
సంఘాల యొక్క పిలుపును అనుసరించి దేశవ్యాప్తంగా పోస్టల్ ఆర్ఎంఎస్ పెన్షన్ అసోసియేషన్, దేశవ్యాప్తంగా సివిల్ పెన్షన్ అసోసియేషన్ మొత్తం అందరూ కలిపి మానవహారం నిర్వహించాలని చెప్పి నిర్ణయం చేసింది. అందులో భాగంగా ఇక్కడ మన కాకినాడ డివిజన్ నుంచి అందరూ కూడా మానవహారం నిర్వహించి చేస్తున్నాం. ఇది నిర్వహించడానికి గల అతి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఇప్పుడు దాకా కేంద్ర ప్రభుత్వం ఏ పే కమిషన్ నియమించినా కానీ అది అందరికీ పాత పెన్షనర్స్కి, కొత్త పెన్షన్ అందరికీ వర్తించేలా ఉండేది. ఈసారి కొత్త చట్టం పెన్షన్ వ్యాలిడిటీ బిల్ అని చెప్పి పార్లమెంట్లో ప్రవేశపెట్టింది.
దాన్ని ఆమోదింపజేసి ఇక నుంచి పెరిగే వేతన సంఘం సిఫార్సులు కొత్త పెన్షన్లకు మాత్రమే వర్తిస్తాయి, పాత వాళ్ళకి వర్తించవనే దుర్మార్గపు ఆలోచన గవర్నమెంట్లో కలిగింది. అందు గురించి వాటికి వ్యతిరేకంగా పెన్షనర్స్ అందరూ ఈవేళ కాలవడానికి అతి ముఖ్యమైన కారణం అది. అందు గురించి మా డిమాండ్స్ ఏంటంటే, ముఖ్యంగా ఎనిమిదో వేతన సంఘాన్ని మెంబర్స్ని వెంటనే అపాయింట్ చేసి, అధ్యక్షుని మెంబర్ని అపాయింట్ చేసి ఈ సిఫార్సులు కొత్త వాళ్ళకే కాకుండా ఇప్పుడు దాకా ఉన్న ఎగ్జిస్టింగ్ పెన్షన్స్ అందరికీ కూడా వర్తింపు చేయాలని ప్రధాన డిమాండ్, అందరి డిమాండ్, ఏకైక డిమాండ్ అది. అందు గురించి మేము వేళ ఈ మానవహారం నిర్వహించాం. దాంట్లో మనకి సత్యరాజు గారు, చంద్రబాబు పెన్షన్ జయరాం గారు వీళ్ళందరూ కూడా వచ్చి మనకి సంఘీభావంగా అందరూ కూడా నిలబడ్డారు. అంచేత మేము ప్రభుత్వం డిమాండ్. అది కాకుండా 18 నెలల మా డిఏ బకాయిలు ఉండిపోయి ఎప్పుడో ఒక కరోనా టైంలో ఆ బకాయిలు ఇప్పుడు దాకా ఇవ్వట్లేదు. మాకు ఆ బకాయిలు కూడా చెల్లించాలని, ఎన్పిఎస్ స్కీమ్ రద్దు చేయాలని, ఈ ఎనిమిది వేతన సంఘం చైర్మన్ని మెంబర్లు వెంటనే అపాయింట్ చేయాలని చెప్పి అపాయింట్ ఆ సిఫార్సులు కొత్త వాళ్ళకే కాకుండా ఇప్పుడు దాకా ఉన్న పెన్షనర్లు అందరికీ కూడా వర్తింపు చేయాలని మా ప్రధాన వెంటనే డిమాండ్ చేస్తున్నాం.
ఈ ఆర్థిక బిల్లుని అందరూ కూడా వ్యతిరేకించడం జరుగుతుంది. ఎందుకంటే పెన్షనర్లందరికీ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎనిమిదో వేతన సంఘంలో పెన్షనర్లు కలగకపోవడం అనేది చాలా ఇబ్బందికరం. కాబట్టి ముఖ్యంగా ఈ విషయంలో మీద కేంద్ర ప్రభుత్వాన్ని మేము నివేదిక ఇవ్వడం జరిగింది. అది చాలా కేంద్ర ప్రభుత్వం ఆలోచించి ఆ బిల్లుని వెంటనే రద్దు చేయాలని చెప్పి, అలాగే మేము మన ఇక్కడ లోకల్గా ఉన్న కోరిక సిజిహెచ్ఎస్ సెంటర్కి సిజిహెచ్ఎస్ అందరికీ కూడా వెల్నెస్ సెంటర్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఆ వెల్నెస్ సెంటర్ ఇవ్వాలని చెప్పేసి, మెడికల్ ఫెసిలిటీ ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ పెన్షన్ తరఫున మేము కోరుతున్నాం.